జనగణన విషయంలో కేంద్రం క్లారిటీ ఇచ్చింది. 2021లోనే జనాభా గణన జరగాల్సి ఉంది, కరోనా కారణంగా వాయిదా పడిపోయింది. ఇంకా తర్వాత కరోనా వేవ్స్ 3 సార్లు 4 సార్లు వచ్చాయి కాబట్టి 2-3 సంవత్సరాలు ఆ కరోనా గోల్లోనే పోయింది వ్యవహారం అంతా. 1881లో బ్రిటిష్ వాడు జనాభా లెక్కలు ప్రారంభించినప్పుడు జనాభా లెక్కలతో పాటు క్యాస్ట్ లెక్కలు కూడా తీశాడు. 1921 దాకా అదే పరిస్థితి నెలకొంది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరుగుతూ ఉంటాయి. ఇక 1951లో జనాభా లెక్కలు జరిగేటప్పుడు అప్పుడు ప్రధాని నెహ్రూ ఈ కులాల గణన వద్దు, జనాభా లెక్కల మటుకు చేసుకోండి అని ఆదేశించడంతో కులాల గణన ఆగిపోయింది. ఇక బ్రిటిష్ వాళ్ళు ఏదైతే మనకి ఇచ్చారో ఆ జనాభా లెక్కలు, కులాల లెక్కలు, ఆ లెక్కల ఆధారంగానే రిజర్వేషన్ కూడా అమలు చేస్తున్నారు. జనాభా లెక్కలు చేయడం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి శాఖకే అవసరమే. సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా, దేశంలో జనాభా ఎంత ఉన్నారో తెలియాలన్నా, ఆహార భద్రత గురించి ఒక నిర్ణయం తీసుకోవాలన్నా జనాభా లెక్కలు చాలా కీలకం. జనాభా ఎంత ఉంది, ఏ వయసు వారు ఎంతమంది ఉన్నారు, దివ్యాంగులు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు అనే విషయాలు తేలితేనే ఏ పథకం అయినా రూపొందించడానికి సాధ్యమవుతుంది. అందువల్ల ఎంత ఖర్చు అయినా జనాభా లెక్కలు చేయాల్సిందే. ఇక కులగణన ఎందుకు చేయాల్సి వస్తుందనే విషయంలో ఎప్పుడో బ్రిటిష్ వారు చేసిన కులగణన ఆధారంగా రిజర్వేషన్లు అమలవుతూ ఉన్నాయి. ఎస్సీ రిజర్వేషన్లో మాల మాదిగ రిజర్వేషన్లు 15% ఉంటే అందులో ఎవరి జనాభా ఎంత ఉందని తేలడం లేదు. తెలంగాణ ఈ విషయంలో ఒక అడుగు ముందుకేసి కులగణన చేసింది. దానికి ఎంతవరకు చట్టబద్ధత ఉందని మనం చెప్పలేం. ఎందుకంటే కేంద్ర జాతీయ సంస్థ కులగణన చేసినప్పుడు దానికి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, ట్రైనింగ్ కార్యక్రమాలు ఉంటాయి. గణనకి వెళ్ళినప్పుడు ఎవడే క్యాష్ చెప్తే అది రాసుకొని రావడమే కదా వీళ్ళు చేసేది. ఇక రాబోయే రోజుల్లో కులగణన విషయంలో కేంద్రం స్పష్టత ఇచ్చింది. ప్రతిపక్షాలు కూడా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నాయి, దేశంలో కులగణన చేయండి, కులగణన చేయండి అని. ఎందుకంటే మళ్ళీ రిజర్వేషన్లో చేంజెస్ రాబోతా ఉన్నాయి. ఎవరెంత శాతం ఉన్నారో చూసుకుని వారికి అంత రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉంది. 50% దాటానికి అవకాశం లేదు రిజర్వేషన్ అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించినా తమిళనాడు ప్రత్యేకంగా తమిళనాడులో బీసీలకు కాబట్టి వాళ్ళ రిజర్వేషన్లు 67% దాకా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ జనగణన మీద స్పష్టత రాబోతూ ఉంది. 2026లో జనగణన చేపడతారు. దాని ఫలితాలు వచ్చేసరికి 2027 అవుద్ది. వచ్చే ఎన్నికల నాటికి మాత్రం ఈ రిజర్వేషన్ల వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారబోతా ఉంది. ఇప్పటికే బీహార్లో మేము కులగణన చేశాం, బీసీ రిజర్వేషన్లు పెంచామంటున్నారు. రాబోయే రోజుల్లో ఓట్ల కోసం రాజకీయ నాయకులు ఈ కులగణన అడ్డుపెట్టుకొని రిజర్వేషన్ల వ్యవహారాన్ని మరొకసారి తెర మీదకు తెచ్చే ప్రమాదం ఉంది.